అందరికీ నమస్కారం అండి. నిరుద్యోగులకి శుభవార్త. అదేంటి అని తెలియాలంటే వీడియో పూర్తిగా చూడండి. కొత్తగా ఎవరైనా చూస్తుంటే తప్పకుండా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి తప్పకుండా షేర్ చేసి వీడియో నచ్చితే తప్పకుండా ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి.
ఏపీ మంత్రి అయిన నారా లోకేష్ గారు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల హామీలో భాగంగా మరో హామీని అయితే అమలు చేయబోతున్నట్లు తెలిపారు. మచిలీపట్నం పర్యటనలో నిరుద్యోగ యువతకు తీపి కబురునైతే అందించారు. nirudyoga bruthi కింద ప్రతి నెల కూడా మూడు వేల రూపాయల చొప్పున అకౌంట్లో జమ చేస్తామన్నారు. అంటే ఏడాదికి ముప్పై ఆరు వేలు అన్నమాట. ఈ ఏడాదిలోనే అంటే ఈ ఏడాది చివరిలోనే ఈ పథకాన్ని అమలు చేయబోతున్నట్లు ఆయన అయితే చెప్పడం జరిగింది. అయితే ఈ nirudyoga bruthi అప్లై చేసుకోవాలంటే అర్హతలేంటి, అనర్హతలేంటి, అలాగే కావాల్సిన డాక్యుమెంట్ ఏంటి అనేది కూడా ఈ వీడియోలో అయితే చెప్పబోతాను. వీడియో పూర్తిగా చూడడానికి ట్రై చేయండి. ఈ nirudyoga bruthi పథకానికి అప్లై చేసుకోవడానికి ఎవరు అర్హులు అనేది ఇప్పుడైతే చూద్దాం. గుర్తింపు పొందిన విశ్వవిద్యాలయం నుండి ఏదైనా డిగ్రీ లేదా బీటెక్ కంప్లీట్ చేసి ఉండాలి. అంటే ఖచ్చితంగా డిగ్రీ లేదా బీటెక్ అనేది కంప్లీట్ చేసిన వాళ్ళకే nirudyoga bruthi అప్లై చేసుకోవడానికి అర్హులు. అలాగే ప్రభుత్వ లేదా ప్రైవేటు రంగాల్లో ఉద్యోగం చేయకూడదు. ఇలాంటి జాబ్ కూడా చేయకుండా ఖాళీగా ఉన్న వాళ్ళైతే ఈ పథకానికి అర్హులు. హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఖచ్చితంగా ఉండాలి. అలాగే ఆదాయ పన్ను అంటే ఇన్కమ్ ట్యాక్స్ పే చేస్తున్న వాళ్ళు దీనికైతే అర్హులు కాదు అని చెప్పడం జరిగింది. ప్రస్తుతానికైతే ఇవే అర్హతలు. ఇంకా అర్హతలు అనేవి ఇంకా ఉత్తర్వులు వచ్చిన తర్వాత తెలియజేయడం జరుగుతుంది. అంతేకాకుండా ఈ నిరుద్యోగ భృతికి అప్లై చేసుకోవాలంటే ఖచ్చితంగా వెబ్సైట్ అనేది తయారు చేయడం జరుగుతుంది. అందులోనే అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఈ పథకానికి సంబంధించి నిరుద్యోగులని రిజిస్ట్రేషన్ చేపించే బాధ్యత సచివాలయ సిబ్బందికి అప్పగించే అవకాశం ఉంది. ఎందుకంటే ముందు సచివాలయాలు లేవు, ఇప్పుడు ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా వాళ్ళకే అప్పగించనున్నారు ఈ బాధ్యతనైతే. ఇక ఈ పథకానికి అప్లై చేసుకోవడానికి కావాల్సిన డాక్యుమెంట్ విషయానికి వస్తే ఖచ్చితంగా క్యాస్ట్ సర్టిఫికేట్ ఉండాలి, రేషన్ కార్డు ఉండాలి, ఆధార్ కార్డు ఉండాలి. అలాగే గుర్తింపు పొందిన విశ్వవిద్యాలయం నుండి డిగ్రీ లేదా బీటెక్ సర్టిఫికేట్ ఖచ్చితంగా ఉండి తీరాలి. ఇక బ్యాంక్ పాస్బుక్ ఖచ్చితంగా ఉండాలి. ఆ బ్యాంక్ పాస్బుక్ కూడా ఖచ్చితంగా ఆధార్ లింక్ ఉండి ఎన్పీసీ అనేది యాక్టివ్లో ఉండాలి. అంటే ప్రతి నెల మూడు వేలు అనేది మీ బ్యాంక్ అకౌంట్కి జమ చేయడం జరుగుతుంది కాబట్టి ఆధార్ బేస్డ్ పేమెంట్లు జరుగుతాయి కాబట్టి ఖచ్చితంగా మీ బ్యాంక్కి పాస్బుక్ అనేది లింక్ ఉండాలి. ఈ పథకానికి సంబంధించి వయసు విషయానికి వస్తే ఇంకా దాని గురించి క్లారిటీ అయితే రాలేదు కాబట్టి కొంత సమయం అయితే వేచి ఉండాలి. ఈ లా ఈ ఏడాది లాస్ట్ లోపల అయితే ఈ పథకాన్ని ప్రారంభిస్తామని విద్యాశాఖ మంత్రి గారు తెలియజేయడం జరిగింది. సో ఇంకా ఎవరైనా క్యాస్ట్ సర్టిఫికేట్, అలాగే రేషన్ కార్డు, ముఖ్యంగా బ్యాంక్కి ఆధార్ లింక్ ఉందా లేదా అనేవి ముందుగానే చెక్ చేసుకొని అవన్నీ రెడీగా చేసుకు పెట్టుకున్నట్లయితే పథకం స్టార్ట్ అయిన వెంటనే మీరు అప్లై చేసుకోవడానికి వీలుగా అయితే ఉంటుంది. ఇది ఇవాల్టి వీడియో. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ ఇవ్వండి. Thank.